రీసెంట్ గా మలేషియాలో జరుగుతున్న ఏషియన్ సమ్మిట్ కి కొన్ని కారణాల వల్ల తాను రాలేనని మోదీ చెప్పారు. కానీ ఆయన ఒక్కవేళ అక్కడికి వెళ్లుంటే మాత్రం మోదీ మీద ఖచ్చితంగా హత్యాయత్నం జరిగుండేది. అవును, మీరు విన్నది నిజమే. అమెరికా తన CIA agents and Pakistan ISIతో కలిసి మలేషియాలో మోదీపై మర్డర్ అటాక్ ప్లాన్ చేశారని, ఈ విషయం తెలిసే మోదీ గారు అక్కడికి వెళ్లలేదని నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ మీడియా కోడై కూస్తోంది. అయితే నిజంగానే అమెరికా మోదీని చంపాలని చూస్తుందా? అందుకే CIA ఏజెంట్లు బంగ్లాదేశ్ చేరుకున్నారా? CIA నుండి మోదీ ఎలా తప్పించుకున్నాడు? ట్రంప్ మోదీని ఎందుకు టార్గెట్ చేశాడు అనే విషయాల్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది, సో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మోదీని చంపడానికి అమెరికా ప్లాన్ చేసిందా అంటే జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే అది నిజమే అనిపిస్తోంది. అక్టోబర్ 26న మలేషియాలోని కౌలాలంపూర్లో జరిగిన Association of South East Asian Nation summit కి అమెరికా ప్రెసిడెంట్ డొనాల్డ్ ట్రంప్ హాజరవ్వగా, ఇది జరిగే కొన్ని రోజుల ముందే ట్రంప్ మన మోదీ గారిని కలిసి ట్రేడ్ కి సంబంధించిన చర్చలు చేయనున్నారని వైట్ హౌస్ ఒక ప్రకటన చేసింది. అయితే ఆ సమ్మిట్ కి మోదీ గారు వెళ్లలేదు, జస్ట్ అక్కడి వాళ్ళతో వర్చువల్ గా మాట్లాడారు. దాంతో చాలా మంది ఇండియన్స్ అండ్ అమెరికన్స్ మోదీని విమర్శిస్తూ ఆయన ట్రంప్ ని కలిసుంటే అమెరికా ఇండియాల మధ్య మంచి ట్రేడ్ డీల్ జరిగి ఉండేదని, దానివల్ల అమెరికా ఇండియాపై విధించిన తన టారిఫ్లని 50% నుండి 15% కి తగ్గించేదని మాట్లాడారు. కానీ వాళ్ళకి అసలు విషయం తెలియదు కదా. మోదీ రానందుకు డీల్ పోయింది, అదే వచ్చుంటే ఆయనే పోయేవాడు. నేనెందుకు ఇలా అంటున్నానంటే ఒక్కసారి వీడియో చూడండి. ఇందులో మోదీ గారు మాట్లాడుతూ నేను నిన్నే జపాన్ మరియు చైనా పర్యటనను ముగించుకుని ఇండియా వచ్చానని అన్నారు. అప్పుడు అక్కడున్న వాళ్ళందరూ ఒక్కసారిగా గట్టిగా చప్పట్లు కొట్టగా, నేను ఆ దేశాలకు వెళ్ళినందుకు చప్పట్లు కొడుతున్నారా లేదా నేను మళ్ళీ తిరిగి వచ్చినందుకు చప్పట్లు కొడుతున్నారా అని నవ్వుతూ అదో రకమైన ఎక్స్ప్రెషన్స్ తో అన్నారు. దీన్ని బట్టి చూస్తే అక్కడ ఆయన మీద హత్యాయత్నం జరిగే ఉంటుంది. దాన్ని తప్పించుకుని క్షేమంగా ఇండియాకి రాగా నేను బ్రతికొచ్చినందుకు చప్పట్లు కొడుతున్నారా అని మోదీ ఎవరికో ఇండైరెక్ట్ గా చెప్పినట్లు ఉంది. ఇక ఆసియన్ సమ్మిట్ విషయానికి వస్తే కౌలాలంపూర్ లో మోదీ గారిని హత్య చేయటానికి బంగ్లాదేశ్ లోని ఢాకా నుండి CIA work start చేసి మర్డర్ కి మాస్టర్ ప్లాన్ వేసినట్లు మన రా టీం గుర్తించింది. ఇండియాలో అయితే మోదీని చంపడం కష్టం కాబట్టి వేరే దేశంలో ఆయన్ని చంపి దాన్ని ఒక యాక్సిడెంట్ లా క్రియేట్ చేసి ఇండియాలో తమకి ఫేవర్ గా ఉండే వాళ్ళని ప్రధానిగా చేయాలని అమెరికా తమ CIAతో కలిసి ప్లాన్ చేసిందని ఒక కాన్స్పిరసీ థియరీ ఇప్పుడు ప్రపంచం మొత్తం నడుస్తోంది. అయితే ఇది పూర్తిగా అబద్ధమని పూర్తిగా నిజమని కూడా మనం చెప్పలేం. ఎందుకంటే ఆగస్టు 31 మరియు సెప్టెంబర్ 1న SCO summit కోసం మోదీ చైనాకెళ్లగా ఆ మీటింగ్ మధ్యలో రష్యా ప్రెసిడెంట్ పుతిన్ మోదీ గారిని ఒక పర్సనల్ కారులో ఎక్కించుకుని దాదాపు 45 నిమిషాలకి పైగా మాట్లాడారు. అయితే బయట వినిపిస్తున్న సమాచారం ప్రకారం మోదీపై త్వరలోనే ఢాకా నుండి మర్డర్ ప్లాన్ జరగనుందని, ఆ విషయంగానే పుతిన్ మోదీతో అంతసేపు పర్సనల్ గా మాట్లాడారని అంటున్నారు. అయితే మోదీ పుతిన్ తో మాట్లాడిన అదే రోజు అంటే ఆగస్టు 31న బంగ్లాదేశ్ లోని the Westin హోటల్లోని రూమ్ నెంబర్ 808లోని టెర్రన్స్ ఆల్వర్లే జాక్సన్ అనే ఒక ఫారినర్ అనుమానాస్పదంగా చనిపోయాడు. అతను ఒక అమెరికా వాడు కాగా అతనిది న్యాచురల్ డెత్ అని ఆ జాక్సన్ బాడీకి పోస్ట్ మార్టం కూడా చేయకుండానే అమెరికన్ గవర్నమెంట్ తీసుకెళ్లిపోయింది. ఇక్కడ మ్యాటర్ ఏంటంటే అతను మాజీ CIA agent. American ఆర్మీలో ఇతను సుమారు 20 ఏళ్లు పనిచేసి ఆ తర్వాత అమెరికన్ స్పెషల్ ఫోర్స్ కమాండర్ గా ఎన్నో సీక్రెట్ ఆపరేషన్స్ లో కూడా పాల్గొని కొంతకాలం CIA agent గా కూడా పనిచేసి రిటైర్ అయ్యాడు. ఇంత పవర్ఫుల్ వ్యక్తి అమెరికాను వదిలి గత 4 నెలలుగా బంగ్లాదేశ్ వచ్చి వెళ్తూ ఉండడం, అక్కడి ఓ హోటల్ రూమ్ లో చనిపోయి పడి ఉండడమే ఇప్పుడు ఎన్నో అనుమానాలకి దారితీస్తుంది. అయితే CIA ఆదేశాల మేరకే ఇతను మోదీ మర్డర్ ప్లాన్ లో భాగంగా ఆగస్టు 29న హోటల్లో దిగాడని, ఈ విషయం రష్యన్ కేజీబీ ఏజెంట్స్ కనుగొని పుతిన్ ద్వారా మోదీకి చెప్పారని, మన రా ఏజెన్సీ బంగ్లాదేశ్ లో ఉన్న CIA agent ని చంపారని ఒక న్యూస్ ఇంటర్నేషనల్ వైడ్ ప్రచారంలో ఉంది. అయితే అమెరికా బంగ్లాదేశ్ నుండే ఎందుకు ప్లాన్ చేసింది అంటే, ఎప్పుడైతే బంగ్లాదేశ్ ఇంటరిమ్ గవర్నమెంట్ చీఫ్ అడ్వైజర్ గా మొహమ్మద్ యూనస్ నియమించబడ్డాడో అప్పటి నుండే బంగ్లాలో CIA హవా పెరిగిపోయిందని రా తెలుసుకుంది. ఈ కారణంగానే అమెరికా CIA agency బంగ్లా నుండి మోదీపై మర్డర్ ప్లాన్ చేసిందని, ఇప్పుడు చనిపోయిన జాక్సన్ డెడ్ బాడీకి పోస్ట్ మార్టం చేస్తే నిజాలు బయటపడతాయి కాబట్టి అమెరికా సైలెంట్ గా అతని బాడీని తీసుకెళ్లిందని చెప్పుకుంటున్నారు. అయితే అమెరికా ఇదంతా చేస్తుందా అంటే మోదీ చేస్తున్న పనుల వల్ల చేసి ఉండొచ్చు అని విశ్లేషకులు అంటున్నారు. ఎందుకంటే మోదీ బ్రిక్స్ కంట్రీస్ తో కలిసి రష్యాతో డాలర్స్ తో కాకుండా రూపీస్ లో వ్యాపారం చేస్తున్నారు. అలాగే ఆత్మ నిర్భర్ భారత్ పేరుతో విదేశీ వస్తువుల్ని కొనద్దు అని చెప్పి స్వదేశీ వస్తువులకి మార్కెట్ పెంచారు. అండ్ విదేశీ వస్తువులపై భారీగా టారిఫ్ విధించారు. మెయిన్ గా అమెరికా వద్దన్నా కూడా ఇండియా రష్యా నుండి ఆయిల్ కొంటుంది. ఈ కారణాలు చాలు అమెరికాకి మోదీని అడ్డు తొలగించడానికి. అయితే పెద్ద పెద్ద లీడర్స్ ని చంపేయడం CIA కొత్తేమి కాదు. గోల్డ్తో వ్యాపారం చేస్తానని అన్నాడని CIA Gaddafi ప్రభుత్వాన్ని కూల్చేసి అతన్ని ప్రాణాలతో లేకుండా చేసింది. డాలర్తో కాదు ఇరాక్ కరెన్సీతో వ్యాపారం చేస్తాను అన్నందుకు సద్దాం హుస్సేన్ ను ప్లాన్ చేసి చంపేశారు. అండ్ రష్యా ప్రెసిడెంట్ అయిన వ్లాదిమిర్ పుతిన్ ని కూడా ఎన్నోసార్లు చంపడానికి ట్రై చేసింది. అంతెందుకు, పాకిస్తాన్ మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ చైనాకి దగ్గరవుతూ రష్యా ఉక్రెయిన్ వార్లో ఎటు సపోర్ట్ చేయకుండా న్యూట్రల్ గా ఉండి ఆ తర్వాత పుతిన్ ని కూడా కలిశాడు. దాంతో అమెరికా ఈగో హర్ట్ అయ్యి అమెరికన్ డిప్లొమాట్ డొనాల్డ్ ని పాక్ కి పంపింది. దాంతో అతను పాక్ కి IMF ద్వారా వస్తున్న లోన్స్ ని కట్ చేసి ఇమ్రాన్ ఖాన్ కి వ్యతిరేకంగా ప్రొటెస్టులు జరిగేలా చేసి ఇమ్రాన్ ఖాన్ ప్రత్యర్థి షహబాజ్ షరీఫ్ ని లండన్ లో కలిశాడు. దాంతో కొన్ని రోజుల్లోనే పాక్ లో ఇమ్రాన్ ఖాన్ దగ్గరున్న మినిస్టర్స్ కొని అతని గవర్నమెంట్ ని కూల్చి షహబాజ్ షరీఫ్ పాక్ ప్రధాని అయ్యాడు. ఇమ్రాన్ ఖాన్ జైలు పాలయ్యాడు. ఇక బంగ్లాదేశ్ విషయంలో కూడా అమెరికా తమకి సెయింట్ మార్టిన్ ఐలాండ్స్ కావాలని చెప్పగా బంగ్లాదేశ్ ప్రధానమంత్రి షేక్ హసీనా ఇవ్వను అని చెప్పి చైనాతో డీల్ మాట్లాడింది. ఆ తర్వాత చైనా బంగ్లాదేశ్ కి లోన్స్ ఇస్తూ అక్కడ తమ పోర్ట్స్ ని కూడా కట్టుకుంది. దాంతో అమెరికా అక్కడికి కూడా డిప్లొమాట్ డొనాల్డ్ ని పంపి దేశంలో అల్లర్లను క్రియేట్ చేసి హసీనా దేశం నుండి పారిపోయేలా చేసింది. తాము చెప్పినట్లు వినేవాడిని ఆ స్థానంలో కూర్చోబెట్టింది. ఆ లెక్కన చూసుకుంటే మోదీ మీద CIA attack plan చేయడాన్ని మనం నమ్మొచ్చు. అయితే అక్టోబర్ 23న బంగ్లాదేశ్ లోని మరో హోటల్లో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఒక వ్యక్తిని చంపేసి వెళ్లిపోయారు. అక్కడ చనిపోయింది ఎవరంటే అతను ఒక పాకిస్తాన్ ISI agent. ఈ విషయం బయటికి తెలియగానే ఒక ISI agent కి బంగ్లాదేశ్ లోని ఏం పని, అతను ఖచ్చితంగా మోదీని చంపడానికి ఢాకాకి వచ్చాడు అని, ఈ విషయం తెలిసిన మన రా ఏజెంట్స్ అతన్ని చంపేశారని అందరూ మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే దానికి ముందు రోజు అంటే అక్టోబర్ 22న మన సూపర్ మిసైల్స్ బ్రహ్మోస్ ప్రాజెక్ట్ లో పనిచేసిన ఆకాష్ దీప్ అనే మెయిన్ పర్సన్ ని లక్నోలో ఉన్న అతని ఇంట్లోనే ఎవరో చంపేశారు. ఆ మధ్య జరిగిన ఆపరేషన్ సింధూర్లో ఇండియా బ్రహ్మోస్ మిసైల్స్ వాడే పాక్లోని ఎన్నో ప్రాంతాలని నాశనం చేసింది. అందుకే ఆ బ్రహ్మోస్ మిసైల్ తయారు చేసిన సైంటిస్టులని ISI target చేసిందని ఇండియా భావిస్తోంది. అలాగే Pakistan army joint chiefs of staff committee chairman and Pak army general అయిన సహీర్ షమ్మాద్ మిర్జా కొంతమంది అధికారులతో అక్టోబర్ 25న Bangladesh interim government chief adviser professor Mohammad Hasan ని కలిసి 4 రోజులు అక్కడే ఉన్నాడు. అండ్ అతను తన పర్యటనలో భారత్ బంగ్లాదేశ్ ని వేరు చేసి సిలిగురి కారిడార్ ని కూడా సందర్శించాడు. ఇవన్నీ చూస్తుంటే అమెరికా తమ CIA and Pak ISI agent సహాయంతో మోదీని చంపేసి బంగ్లాదేశ్, నేపాల్ తరహాలో ఇండియాలో అల్లర్లు సృష్టించి చికెన్ నెక్ అవతలి వైపు ఉన్న అసోం, అరుణాచల్ ప్రదేశ్, నాగాలాండ్, మణిపూర్, మిజోరాం, త్రిపుర, మేఘాలయ, సిక్కింలని ఇండియా నుండి వేరు చేయాలని ప్లాన్ చేసినట్టు తెలుస్తోంది. ఇక్కడ మరో మైండ్ బ్లాక్ అయ్యే విషయం ఏంటంటే సోషల్ మీడియాలోని కొన్ని ఆర్టికల్స్ ప్రకారం ఆపరేషన్ సింధూర్ తర్వాత మోదీ మీద ఇంతకు ముందే పలుసార్లు హత్యా ప్రయత్నం జరిగింది. ఆపరేషన్ సింధూర్ టైంలో ఇరు దేశాల మధ్య సంధి కోసం ట్రంప్ పలుమార్లు ఫోన్ చేసినా మోదీ మాట్లాడకపోవడం, ఇండియా పాక్ మధ్య యుద్ధాన్ని తానే ఆపానని చెప్పిన ట్రంప్ మాటల్ని కొట్టిపారేయడం అమెరికాకి నచ్చలేదు. దాంతో అమెరికా ఇండియా మీద టారిఫ్లు పెంచగా మోదీ రష్యా నుండి ఆయిల్ కొనడం స్టార్ట్ చేసి ఇండియా, రష్యా, చైనాల్ని మిత్రదేశాలుగా మార్చేశాడు. దాంతో మోదీని ఇలాగే వదిలేస్తే ఇండియా వరల్డ్ లీడర్ అయిపోతుందని CIA భావించి ఆయన్ని చంపడానికి ప్లాన్ చేసిందని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. చూడాలి మరి ఇక రాబోయే రోజుల్లో ఇలాంటివి మరిన్ని జరుగుతాయో. సో ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే ఎలా అనిపించిందో కామెంట్ చేసి ఒక లైక్ చేసి షేర్ చేసి ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.